Reserve Bank of India ద్రవ్య విధాన కమిటీ మరోసారి రెపో రేట్లో ఎలాంటి మార్పు చేయలేదు. ఇలా ఉంచడం ఇది వరుసగా తొమ్మిదోసారి. మంగళవారం ప్రారంభమైన ఎంపీసీ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను తెలియజేస్తూ మరోసారి రెపో రేట్ను ఆరు పాయింట్ ఐదు శాతంగా కొనసాగించాలని నిర్ణయించినట్లు ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్ తెలిపారు. కేంద్రంలో నరేంద్ర మోదీ నేతృత్వంలో మూడోసారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంపీసీ తొలి సమావేశం కాగా ఓవరాల్ గా ఇది యాభైవ సమావేశం. మానిటరీ పాలసీ కమిటీలోని ఆరుగురిలో నలుగురు పాలసీ రేట్ను యథాతథంగా ఉంచాలనే నిర్ణయానికి అనుకూలంగా ఓటు వేశారని దాస్ చెప్పారు. రెపో రేట్ స్థిరంగా ఉండడంతో మీ రుణ వాయిదాలో ఎలాంటి మార్పు ఉండదు. రెపో రేట్ అంటే ఆర్బీఐ బ్యాంకులకు రుణాలు ఇచ్చే రేటు. దాని తగ్గింపు కారణంగా మీ home loan, personal loan, car loan వాయిదా తగ్గుతుంది. ఆర్బీఐ చివరిసారిగా గతేడాది ఫిబ్రవరిలో రెపో రేట్ను మార్చింది. ఆ తర్వాత సున్నా పాయింట్ ఇరవై ఐదు శాతం పెరిగి ఆరు పాయింట్ యాభై శాతానికి చేరుకుంది. వృద్ధి, మద్దతు ధర స్థిరత్వాన్ని నిర్ణయించడానికి ద్రవ్యోల్బణంపై దృష్టి పెట్టాలని కమిటీ నిర్ణయించిందని దాస్ చెప్పారు. ఏప్రిల్ మేలో ప్రధాన ద్రవ్యోల్బణం స్థిరంగా ఉన్న తర్వాత జూన్లో అది వేగవంతమైంది. మూడో త్రైమాసికంలో ద్రవ్యోల్బణం తగ్గుతుందని అంచనా వేశారు. ప్రపంచ ఆర్థిక దృక్పథం అసమాన విస్తరణను చూపుతుంది. కొన్ని దేశాల సెంట్రల్ బ్యాంకులు తమ విధాన వైఖరిని కఠినతరం చేశాయి. జనాభా మార్పులు, భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు, ప్రభుత్వాల పెరుగుతున్న అప్పులు కొత్త సవాళ్లను సృష్టిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో జీడిపి వృద్ధి రేటు ఏడు పాయింట్ రెండు శాతంగా ఉంటుందని అంచనా వేస్తున్నాం. ఇది మొదటి త్రైమాసికంలో ఏడు పాయింట్ ఒక శాతం, రెండవ త్రైమాసికంలో ఏడు పాయింట్ రెండు శాతం, మూడవ త్రైమాసికంలో ఏడు పాయింట్ మూడు శాతం, నాలుగవ త్రైమాసికంలో ఏడు పాయింట్ రెండు శాతంగా ఉండవచ్చని అంచనా అని ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్ వెల్లడించారు. మరి ద్రవ్యోల్బణం ఎప్పుడు తగ్గుతుంది? ద్రవ్యోల్బణంలో విస్తృతంగా తగ్గుదల ధోరణి ఉందని దాస్ అన్నారు. మూడవ త్రైమాసికంలో బేస్ ఎఫెక్ట్ ప్రయోజనం కారణంగా మొత్తం ద్రవ్యోల్బణం తగ్గవచ్చు. అయినప్పటికీ ద్రవ్యోల్బణం కారణంగా ఆహార పదార్థాల ధరలు పెరగడం ఆందోళన కలిగించే విషయం. గృహాల వినియోగం డిమాండ్ పునరుద్ధరణకు మద్దతు ఇస్తుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో రీటైల్ ద్రవ్యోల్బణం నాలుగు పాయింట్ ఐదు శాతంగా ఉంటుందని అంచనా. నైరుతి రుతుపవనాలు పుంజుకోవడం రీటైల్ ద్రవ్యోల్బణానికి కొత్త ఉపశమనం కలిగిస్తుందని భావిస్తున్నాం. దేశీయ డిమాండ్లో పెరుగుదల కారణంగా తయారీ కార్యకలాపాలలో వేగం కొనసాగుతోంది. సేవా రంగం యొక్క వేగం కూడా చెక్కు చెదరకుండా ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి కొత్త టెక్నాలజీలు ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు కొత్త సవాళ్లను విసురుతున్నాయి అని ఆయన వ్యాఖ్యానించారు.